స్టేట్ ప్రెసిడెంట్గా రామచందర్రావు ఎంపిక తెలంగాణ బీజేపీలో చిచ్చురేపుతోంది. రామచందర్రావు నియామకం పట్ల అసంతృప్తి వ్యక్తం చేస్తూ ఇప్పటికే బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగ్ కమలం పార్టీకి గుడ్ బై చెప్పగా, మిగతా అసంతృప్తి నేతలు సైతం అదే దారిలో ఉన్నట్లు తెలుస్తోంది. ఈ క్రమంలో ఎంపీ ఈటెల రాజేందర్కు రాష్ట్ర అధ్యక్ష పదవి రాకపోవడంపై నిరసనగా పలువురు బీజేపీ కీలక నేతలు తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కవితతో భేటీ కావడం ఇప్పుడు రాష్ట్ర రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారింది. మేడ్చల్ బీజేపీలో కీలక నేత రామిడి వెంకటరెడ్డి తాజాగా కవితతో భేటీ అయ్యారు. బీజేపీకి రామిడి వెంకటరెడ్డి గుడ్ బై. అల్వాల్కు చెందిన బీజేపీ నేత రామిడి వెంకటరెడ్డి తాజాగా కవితతో భేటీ కావడం రాజకీయంగా ఆసక్తి రేపుతున్నది. ఈటల రాజేందర్కు రాష్ట్ర అధ్యక్ష పదవి వస్తుందని ఆశించిన వారిలో రామిడి వెంకటరెడ్డి ఒకరు. ఈటలకు రాష్ట్ర అధ్యక్ష పదవి ఇస్తే తెలంగాణలో బీజేపీ మరింత బలపడుతుందని అనేక సందర్భాల్లో రామిడి వెంకటరెడ్డి చెప్పుతూ వస్తున్నారు. కానీ అధిష్టానం మాత్రం భిన్నమైన నిర్ణయం తీసుకుంది. ఈటలను కాదని మరొకరికి ఇచ్చారని అసంతృప్తితో ఉన్న రామిడి వెంకటరెడ్డి తాజాగా బీజేపీకి రాజీనామా చేసి జాగృతిలో చేరేందుకు సిద్ధమైనట్లు ప్రచారం జరుగుతోంది. ఈ మేరకు గత 2 రోజులుగా జాగృతి నాయకురాలు కవితతో ఆయన చర్చలు జరుపుతున్నారనే టాపిక్ వినిపిస్తోంది. రామిడి వెంకటరెడ్డి వెంట మరి కొంతమంది నేతలు సైతం కమల పార్టీని వీడే ఆలోచనలో ఉన్నట్లు ఊహాగానాలు వినిపిస్తున్నాయి. స్టేట్ పాలిటిక్స్లో కొత్త సమీకరణాలు. గత కొంతకాలంగా కొత్త రాజకీయాలు బీసీ నినాదం చుట్టూ తిరుగుతున్నాయి. ఈ క్రమంలో బీసీ వర్గానికి చెందిన నేతనే తెలంగాణ బీజేపీకి రాష్ట్ర అధ్యక్షుడు కాబోతున్నారనే టాక్ పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. అందుకు తగ్గట్టుగా బీసీ నేతలైన ఈటల రాజేందర్, బండి సంజయ్, ధర్మపురి అరవింద్ పేర్లు స్టేట్ చీఫ్ రేస్లో ప్రధానంగా వినిపించాయి. ఓవైపు రాష్ట్ర రాజకీయమంతా బీసీ నినాదం చుట్టూ తిరుగుతుంటే, పార్టీ అధిష్టానం మాత్రం అగ్రవర్గానికి చెందిన రామచందర్రావు పేరును ఖరారు చేసింది. ఈ క్రమంలో వెంకట్రెడ్డి అనూహ్యంగా కవితతో భేటీ కావడం, ఆయన వెంట మరికొంతమంది నేతలు వెళ్తారనే ప్రచారం జరుగుతుండటంతో కవిత టీంలో ఎవరెవరు చేరబోతున్నారనేది ఉత్కంఠగా మారింది. మరోవైపు జాగృతి బలోపేతంపై కవిత దృష్టి సారించారు.